అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశాలలో ఈ వారం దృశ్య కవితా గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం మనసు పాడే పాట. ఈ అద్భుతమైన అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపికైన కవితలతో ఈరోజు మన దృశ్య కవితా గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. అలాగే అత్యుత్తమంగా ఎంపికైన కవులు, కవయిత్రులు వారి వారి వీడియోలను చాలా చక్కగా అందంగా అందిస్తూ సహకరిస్తున్న కవులు, కవయిత్రులకు నేటి కవిత దృశ్య కవితా గానలహరి కార్యక్రమం తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అంతకన్నా ముందు గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారు, అలాగే అడ్మిన్ గారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమం తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందమైన అద్భుతమైన అంశాలని ఇస్తున్నప్పుడు కవులు, కవయిత్రులు తమ కవితలను జాలువారి జాలువారేలా చేస్తూ ఆ కవితల్ని రసానుభూతితో చదివి వినిపిస్తూ కార్యక్రమాన్ని ఆద్యంతం రక్తి కట్టిస్తున్నారు. అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక నవ్వుల గీతం. పదిలంగా దాచిన భావాలు బయటపడాలని ఆరాటపడుతుంటే సిగ్గుపడే నా మనసు వద్దు వద్దంటూ వారిస్తుంటుంది. చుట్టుముట్టిన సమస్యల వలయం, సమాజంతో సంఘర్షణ విలయంలో కొట్టుమిట్టాడుతున్న నా మనసు కన్నీటి బిందువుతో పరిష్ పరిష్కారం చూపుతుంది. ఇతరుల తప్పులు కళ్ళ ముంగిట రంగవల్లుల్లా వెలసి పదుగురితో ప్రశంసలు పొందుతుంటే తట్టుకోలేని నా మనసు నిశ్శబ్దపు శిక్ష వేసుకొని మగ్గిపోతుంది. కనికరం చూపని కసాయి మాటలు సూటిగా గుండెల్లో గుచ్చుతుంటే గాయాలు పాలైన నా మనసు నవ్వుల గీతంతో సాంత్వన పొందుతుంది. ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు మద్దెల సరోజన, జగిత్యాల. తేదీ ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన నేటి కవితలో మనసు పాడే పాట అంశానికి గాను మనసు పాట శీర్షికతో నేను రాసిన కవితను అత్యుత్తమ కవితగా నిలిపిన గురువర్యులు మాన్యశ్రీ గౌరవ శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, నేటి కవిత అడ్మిన్ సోదరులు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారులకు హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. సహ విజేతలకు శుభాభినందనలు. మనసు పాడే మౌనరాగం, ఆ మనసుకే తెలిసిన సన్నాయి పాట. సంతోషంలో సరాగాల మదివీణ మీటిన తీగల శృతి మెత్తగా పాడే ఆశలు రేపే పాట. దుఃఖంలో ఎదలో మాటలు మూగబోగా వేదనలో వెల్లువల ఉప్పొంగే సెలయేటి పాట. సంతోషంలో సరాగాలు ఆనందడోలికలై ఊయలలూగే పాట. ఏడ్చినా నవ్వినా పెదవి పలుకని భావజల్లు ఏదో ఒక రాగమై మనసును ఊరడించే ఊహల పాట. కల చెదిరినా పాటే, కలత చెందినా పాటే, ఏ పాటైనా పాడే మనసుకు మాత్రమే తెలిసిన పాట మనసు పాట. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు పిఠాపురం. ఈనాటి దృశ్య కవితా గాన లహరిలో నా కవిత శీర్షిక అక్షరనాదమే. ఎక్కడిదో ఈ రాగాలాపన అల్లనల్లన మెల్లమెల్లగా మనస్సాగర అదృశ్య తరంగాలలో అనుక్షణం నినదిస్తూ వినవస్తున్న ఈ మధుర మంజుల రాగాలాపన ఎక్కడిదో. నాభీబంధ హృదయనాదంలో విలీనమై వినిపించు అమ్మ పాడిన తెనుగు జోలపాటయా, పఠిత కావ్యాంతర్గత మందార మకరంద కవితానాదమా, రామప్ప దేవాలయ అంతర్భాగాన నాట్యమాడు శిల్పమూర్తుల నాట్యశాస్త్ర నృత్యభంగిమల మువ్వల సవ్వడియా, తిరువయ్యారు దేవాలయ ఆత్మీయ కుడ్యాలపై శాశ్వతముగా లిఖితమైన త్యాగరాజ కీర్తనల ఆలాపనమా, విక్టోరియా భవనంలోని సజీవ చిత్రాల సంభాషణమా, శబ్దార్థాల సమ్మిళిత ప్రతిరూప పార్వతీ పరమేశ్వరుల మనోహర నృత్య హేళా ప్రమోదనాదమా, దర్శనమిచ్చిన లలిత కళల అపురూప సౌందర్యలహరి అంతరాత్మలోని అంతర్యామి పలికే శుభంకరపు పలుకుల సమూహం అంతర్వాహిని అయి నిరంతరం ప్రవహించు తెలుగు అక్షరనాదమే అది. ఈ కవితను చదివే సువర్ణావకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిబద్ధతతో సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం మనసు పాడే పాట. శీర్షిక మనసు గానం. మనసు చిత్రాంగి, చిత్ర విచిత్రాల గని. విషాదాన్ని ఆలపిస్తుందో, ఉల్లాసంలో తేలిపోతుందో, హింసను ప్రేరేపిస్తుందో, బానిసవుతుందో, ఆవేశాన్ని రగిలిస్తుందో, అహాన్ని రెచ్చగొడుతుందో, అన్నింటికీ అణగిమణగి ఉంటుందో, ఎప్పుడెలా ప్రవర్తిస్తుందో చెప్పలేం. మనసు పాడే పాటలు ఉంటాయి అలాగే. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు, మరింత ప్రశాంతంగా మారాలనుకున్నప్పుడు రణగొణ ధ్వనుల సంగీతాన్ని ఆస్వాదించలేము. అవెంత పాతవైనా సరే నచ్చిన పాటల మబ్బుల్లో విహరిస్తాం. ఆస్వాదించే పిల్లగాలిలా మారినప్పుడు పాటతో గొంతు కలుపుతాం, హమ్మింగ్ చేస్తాం, మన గానాన్ని మనమే ఆస్వాదిస్తాం, అందరికీ అందిస్తాం ఆనందంగా. ఎదుటి గోడును అర్థం చేసుకునే స్థితిలో విషాద గీతాలనైనా స్వీకరిస్తాం. ఆ లోకంలో విహరించినప్పుడు కన్నీరవుతాం. బాహ్య ప్రపంచం మనల్ని స్వీకరించినప్పుడు ఒక రకంగా, నెత్తికెత్తుకున్నప్పుడు మరో రకంగా, తృణీకరించినప్పుడు ఇంకో రకంగా, గేలి చేసినప్పుడు, గెంటి వేసినప్పుడు మనసు పాడే పాటలో రకరకాల మార్పులు. మనసు అన్నింటినీ స్వీకరిస్తుంది. నాలుక చేదైతే నచ్చదేది వెక్కిరిస్తుంది. మనసు పాడే పాట మనిషి ఆలోచనా విధానానికి బాట. మనసును అదుపులో పెట్టుకోగలిగిన వాడు చేసే గానం ఏదైనా నచ్చుతుంది కాయంగా, నచ్చుతుంది కాయంగా. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నేటి కవిత నమస్కారం. అడ్మిన్ లక్ష్మయ్య గారికి, దాస సేనాధిపతి గారికి నా నమస్కారములు. నా పేరు విజయకుమారి. శీర్షిక ఆనంద తాండవం. రాగం తానం పల్లవి తానే, రాగం తానం పల్లవి తానే, రాగయుక్తాలాపన ఝరిలో, రాగయుక్తాలాపన ఝరిలో తాళభరితమా మృదు మధుర సన్నాయి హృదయంగమమైన ఆ ఆలాపనలో సుతుమెత్తని పూతావిలా అంతటా అల్లుకుని లేచిగురుటాకుల ఊయల్లో ఊగుతూ మన మనసు పాడే పాట మత్తకోయిల కూత. అది మందగమన మయూర నృత్యం కాదా? తుల్లిపడు పసిపిల్లల కేరింతల్లా, పరుగులు తీసే జలపాతంలా మది మహదానందంతో ఊగిపోదా?
గగనాన విరిసి మురిసే హరివిల్లులా తారామణుల హారాలు ధరించి నిండు పున్నమి పండు వెన్నెల వెండి సోనల్లా ఆకాశమందాలనే సీతాకోక చిలుకల్లా అవధులు మించిన ఆనందసీమ చేయందా తనకు తానే సాటి తనకు ఎవరు పోటీ అను భావ జలధిలో ఓలలాడుతున్న ప్రకృతి ఒడిలో పరవశించిపోవుటే ధన్యం. ప్రకృతి ఒడిలో పరవశించిపోవుటే ధన్య పోవుట ధన్యమే కదా. ప్రకృతి ఒడిలో పరవశించిపోవుట ధన్యమే కదా. ధన్యవాదాలు. నమస్కారం.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదొన సాహిత్యం శేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం మనసు పాడే పాట అనే అంశానికి నేను వ్రాసిన నా భాష అనే కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న రూపలత గారికి నా నమస్సుమాంజలి. కవిత. ఆవకాయ అన్నం ముద్దలేస్తే తిన్నట్టుంటుంది, తేనెతో దిబ్బరొట్టె నంజుకున్నట్టుంటుంది, ముదురు పాకపు అరిసె కొరికినట్టుంటుంది, వెన్నెల్లో పూతరేకులు ఆరగించినట్టుంటుంది, పొద్దున్నే కోయిల గొంతెత్తినట్టుంటుంది, విరబూసిన మల్లె నవ్వినట్టుంటుంది, గడ్డి మొలక గాలికి రెపరెపలాడినట్టుంటుంది, విసిరిన రాయి తరంగాలైనట్టుంటుంది, దేవులపల్లి భుజంపైకి శ్రీశ్రీ గువ్వపిట్టలా ఒదిగి కూర్చున్నట్టుంటుంది, కథన కుతూహలముదిలి భీంపలాసాలో పాట రాసినట్టుంటుంది, వంగపండు చిడతల చప్పుళ్లకు గద్దరన్న గొంతు సవరించినట్టుంటుంది, రెండు గొంతులు ఏకతాళమై కొత్త రాగం ఆలపించినట్టుంటుంది, అమ్మతో మాట్లాడినట్టుంటుంది, నాన్న నీతులు చెబుతున్నట్టుంటుంది, స్వచ్ఛతను అద్దుకొని మనసు ఉల్లాసంగా కమ్మని గీతానికి బాణీ కట్టుకున్నట్లుంటుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాదు. ఈ వారం అత్యుత్తమ కవిత అంశం మనసు పాడే పాటకు గాను నా కవిత శీర్షిక శివరంజని కావాలి. కొన్ని పదాలు మనసులో మదనపడి గుండె గొంతుకలోన కోట్లాడి కో పోట్లాడి బయటకొస్తాయి ఒక ధ్వనిగా. రాగం తీసి పాడితే పాటగా వినిపిస్తాయి. హృదయాల్లో ఎన్ని దాచుకున్నా ఎన్నో కష్టాలను లోపల దిగ్ దిగమింగుకున్న బయటకు వచ్చే బతుకు పాట లయబద్ధంగా, సవ్యంగా, సంతోషంగానే సాగాలి. పాట పది మందిని మెప్పించేది కావాలి. నలుగురికి దారి చూపేది కా దిక్సూచి కావాలి. సన్మార్గంలో నడిపి నడిపించే హితబోధ కావాలి. ఈ నోట ఆ నోట ఆ పాట రామకీర్తనై మ్రోగాలి. మనసు పాడే పాట చిన్నదే అయినా తీయగా కమ్మగా సాగిపోయే సంగీతం కావాలి. మళ్ళీ మళ్ళీ మననం మననం చేసుకునే రాగం కావాలి. హృదయాల్లో నాటుకునే శివరంజని కావాలి. అందరికీ నమస్కారం.
నేటి కవిత దృశ్య కవిత గానలహరికి నమస్కారములు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి నుంచి. అత్యుత్తమ కవితగా మనసు పాడే పాట అనే అంశానికి నా శీర్షిక రెట్టింపు ఆనందమైన ఎంపిక చేసినటువంటి దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి మరియు పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదాలు సమర్పించుకుంటూ కవిమిత్రులందరికీ అభినందనలు తెలుపుతూ నా శీర్షిక రెట్టింపు ఆనందమై. కోయిలలు కూతలు ఎన్ని ఉన్నా, గాలి తెమ్మెరలు గుసగుసలు వినవచ్చినా, మనసు పాడే పాటకు బహదూర్ లోతట్టు బావులకు భావాలకు అనుగుణంగా సన్నని జలధరింపు పరవశాల పాఠశాలగా ఆనంద భైరవ రాగాన్ని మించి శృతి లయబద్ధమై జీవన సంగీతాన్ని ఆస్వాదిస్తూ హాయిగొలిపే సంతోషమై ప్రకృతి ఒడిలో ఒలికే అందాలన్నీ ఒకంత వదలని వేయి నరనరాల్లో పాకి మనసంతా నిండిపోయి జరజరమంటూ పయనించే తేనెలొలికే విందులై చెలిమి తెచ్చే మాటల మూటల మీటలై వీణేయ పాటలై రెట్టింపు ఆనందమై ఊయలలై ఊగసాగే పల్లకిలే ఊరేగే అనుకున్నది అన్నట్లు జరిగేలా నచ్చిన మనసులో నిలిచేలా కొలిచేలా మలిచే ఆనంద శిల్పం ఆలయాన వలసిన తలపు మొగలిరేకుల పరిమళం ఊసులై వేలాడే గుండె గుమ్మంలో సుప్రభాత పాటలతో సందడి చేసే మనసును మించిన వేదిక ఉంటుందా? ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదములు.
సమూహ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు ఈ వారం నా కవిత మనసు పాడే పాట. నా శీర్షిక పేరు మారుతున్న ప్రవాహం.
కొండపై నుండి జారు జలపాత నాదంలా, ఉప్పొంగే గోదావరి ఉరుకు పరుగుల గలగల గలగలలా శబ్ద తరంగాలుగా నెమ్మదిగా పరవశంతో పారుకుంటూ సాగుతున్న యమునలా మనసు పాడు నవరసాల రసమయ జీవితంలో, మనసు పాడు నవరసాల రసమయ జీవితంలో రకరకాల శృతులతో, హృదయ స్థితిగతుల లయలతో, వినోద గీతమైన విషాద గీతమైన విజ్ఞాన గీతమైన మనసు పాడే పాట తప్పనిసరి ఈ మనిషి జన్మ ఆటలో. ఆటలు ఆడించేవాడు ఒకడు, అందరికీ అగుపించేవాడు ఇంకొకడు. అర్థం కానిదదే కదా ఎందరికో. అయోమయ ఆటలో మనమంతా పావులం. ఆటలు ఆడించేవాడు ఒకడు, అందరికి అగుపించేవాడు ఇంకొకడు. అర్థం కానిదదే కదా ఎందరికో. అయోమయ ఆటలో మనమంతా పావులం. నడిచే బాటను బట్టే పాట, పాట భావాన్ని బట్టే మనస్సు పెనవేసుకు సాగుతుంది సన్నాయి పాటగా. అనంతమైన ఆకాశం తనంత పెంచమంటుంది నీ హృదయం. నిప్పు నీకు చెబుతుంది తప్పు ఎక్కడున్నా కాల్చమని. అవని మాత నీతో అంటుంది తనంత సహనం పాటించమని. నీటిలోని చల్లదనం వెచ్చదనం, గాలిలోని ఉశ్వాస నిశ్వాసల ప్రాణబలం. జీవి జనన మరణ పంచభూత, జీవి జనన మరణ పంచభూత ఆత్మక సందేశం పాటిస్తూ లోక కళ్యాణం గీతం పాడమని అంటుంది నా మనస్సు. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఆంధ్ర ఏలూరు నుంచి. ఈ వారం దృశ్య కవితా గానలహరిలో అంశము మనసు పాడే పాట. ఈ అంశానికి గాను అత్యుత్తమ కవితగా ఎన్నికైనటువంటి నా కవితా శీర్షిక మధురము మనోహరము.
ఒక్క క్షణం ఒక్కచోట నిలవని తుంటరి తూనీగా ఊహల పూతోటలో విహరిస్తూ ఎప్పుడు ఏ రాగం అందుకుంటుందో ఎవ్వరికెరుక. ఒకసారి పసిపాపలా మారిపోయి కనులు మెచ్చిన ప్రతిదాన్ని కావాలనుకుంటుంది. గగన విహారం చేయాలనుకుంటుంది గాలిపటంలా. ఒకసారి ప్రకృతి అందాలకు ప్రేమికగా మారిపోతుంది. ఆకులో ఆకై, పువ్వులో పువ్వై పరవశించిపోతుంది. కోయిల రాగాలు ఆలపిస్తుంది. మరోసారి ఆరిందాల అమ్మలా మారి అందరికీ ప్రేమను పంచుతుంది. చీకట్లను బాపే దీపమై నిలుచుంటుంది. ఇంకోసారి మూతి ముడుచుకొని అయినదానికి కానిదానికి రుసరుసలాడుతుంది. అందరినీ ముప్పతిప్పలు పెడుతుంది కోణంగిలా. మనసు పాడే పాట అపురూపమే అయినా శృతి మించక సాగినప్పుడే మధురము, మనోహరము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవిత పెద్దలకు, ఈ కార్యక్రమ నిర్వాహకులు పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
విన్నారు కదండి, మన నేటి కవిత మిత్రులు వినిపించిన వారి కవితల్ని విని ఆనందించారని, ఆస్వాదించారని భావిస్తూ మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. ఇలాగే దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ సహకారాన్ని ఎప్పటికీ అందిస్తారని భావిస్తూ మీ పత్తిపాటి రూపలత. ధన్యవాదాలు. నమస్కారం.